హాయ్, నమస్తే అందరికీ. మొన్న జరిగిన సంఘటన, hyderabad లో సంధ్య థియేటర్ దగ్గర జరిగిన సంఘటన గురించి నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నిజంగా సినిమాలో కనిపించే హీరోలు హీరోలు కారు కారు అనిపించింది. సినిమాలో హీరోలలాగా నటిస్తుర్రు, బయటనేమో విలన్లలాగా ప్రవర్తిస్తుర్రు. విలన్ లాగా ప్రవర్తించడం వల్ల ఒక ఆమె చనిపోయింది, ఒక బాబు కోమలకి వెళ్ళిపోయిండు. నిజంగా మనము అభిమానించి హీరోలని అభిమానంతో చూడడానికి వచ్చిండ్రు. పుష్ప టూ మూవీ అభిమాన హీరో సినిమా రిలీజ్ అయిందని చూద్దామని వాళ్ళు వస్తే చూడడానికి వచ్చిన పాపానికి ఆమె చనిపోయింది, ఆమె కొడుకు కోమాలో ఉన్నాడు. చూడండి ఎంత దారుణం అసలు. హీరో సినిమా చూడడానికి, అల్లు అర్జున్ సినిమా చూడడానికి సినిమా థియేటర్ దగ్గరికి రాకుంటూ ఊరేగింపు చేసుకుంటూ బౌన్సర్లను బౌన్సర్లను పెట్టుకొని దొబ్బుకుంటా తోసుకుంటా ఎవడన్నా అడ్డం వస్తే తన్నుకుంటా దొబ్బుకుంటా సినిమా థియేటర్లకు ఎంట్రీ అయింది. నిన్న పోలీసులు రిలీజ్ చేశారు కదా వీడియో, పది నిమిషాలు ఏమో ఉంది వీడియో. Hyderabad సిపి సివి ఆనంద్ కుమార్ గారు రిలీజ్ చేసిన వీడియో చూసిన రాత్రి. నిజంగా ఎంత బిహేవియర్ ఎట్లుందంటే అల్లు అర్జున్ది ఒక రౌడీయిజం లాగా ఉంది ప్రవర్తన, మొత్తం గలీజ్ ప్రవర్తన ఉంది అందులో. వాళ్ళు వీడియో పెట్టి అందులో ఎప్పటికప్పటికి మనకు టై టైటిల్స్ ఇచ్చారు, ఏ సంఘటనల వీడియో అది అని. ఆయన గేట్లకు ఎంట్రీ ఎంట్రీ అయ్యి ఎంట్రీ ఇచ్చేది, థియేటర్లకు వెళ్ళేది, లోపల బయట సంఘటన జరిగితే లోపల పోలీసులు పోయి చెప్పినట్లు చెప్తే ఏమన్నాడు, అవన్నీ నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. సినిమాలలోనేమో హీరోలలాగా ప్రవర్తిస్తారు హీరోలు, బయట విలన్లలాగా ప్రవర్తిస్తారు. అల్లు అర్జున్ హీరో, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, మేమేం మేము అనుకుంటే ఏమన్నా చేయొచ్చు అని అనుకుంటున్నామేమో. నీకు సరైన తలిగి సరైన ముఖ్యమంత్రి తలిగిండు, గుర్తుపెట్టుకో. పైసలు ఉంటే సరిపోదు ఎప్పుడైనా సరే. సినిమాలో హీరోవు కానీ బయట హీరోవు కాదు నువ్వు. ఇన్ని తప్పులు చేయంగా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినావు. ముఖ్యమంత్రి అసెంబ్లీలో రేవంత్ అన్న మాట్లాడితే దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టినావు. ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా అక్కడ కూడా తగ్గి మాట్లాడతలేవు. నాది తప్పు కాదు, మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది, ఏదేదో ఏదేదో అంటున్నావు. ముఖ్యమంత్రి కావాలని ఇరికిచ్చినట్లు నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు. ముఖ్యమంత్రి కావాలని ఇరికిస్తే నువ్వు బయటికి ఎందుకు వస్తావు? జైల్లోనే ఉంటావు. ముఖ్యమంత్రి ఇరికిచ్చినంటే ఆషమాషి ఇరికాడు కదా, పక్కా ఏవో ప్రూఫ్స్ సృష్టించని ఇరికిస్తారు, ఇరికియాలని వాళ్ళ మనసులో పడితే. అలాంటి సంఘటన జరగలే అక్కడ. ముఖ్యమంత్రి కావాలని ఇరికేలే, నువ్వు తప్పు చేసినావు కాబట్టి జైలుకు పోయినావు. జైలుకు పోయి కూడా నీకు కోర్టు బెయిల్ ఇచ్చింది.
సినిమా హీరో ఒక విఐపి అన్నట్టు కోర్టు కూడా నీకు బెయిల్ ఇచ్చి బయటికి తోలిచ్చింది. ఇబ్బంది పడతాడు ఎందుకు పేరు ఖరాబ్ అవుతుంది ఆయన, కానీ నీకు బెయిల్ ఇచ్చి తోలిచ్చారు. నువ్వు అంత ఘోరం చేసి అంత నేరం చేసి నేరం జరిగింది నీ వల్ల, అయినా కూడా నీకు కోర్టు బెయిల్ ఇచ్చి బయటికి పంపించింది నిన్ను. పుష్ప టూ పనికి మాలిన మూవీ నీది అది. స్మగ్లింగ్ చేయడం, దొంగతనాలు నేర్చుకోవడం. నీ సినిమా చూస్తే ఏం నేర్చుకోవాలి? స్మగ్లింగ్ ఎట్లా చేయాలో నేర్చుకోవాలి. ఇదా నీ సినిమా? దెబ్బలు తగిలిన ఆ బాబును పరామర్శించడానికి వెళ్ళలేవు, వాళ్ళకి ఆర్థిక సాయాన్ని సక్రమంగా ప్రకటన చేయలేవు, పరామర్శించడానికి వెళ్ళలేవు. అసలు వాళ్ళతో మాట్లాడేదంటివి, బాధితులతోటి మాట్లాడితే నీకు ఈరోజు పోయి ఇట్లా రాకుంటుండే పరిస్థితి ఇట్లా లేకుంటుండే. ఇప్పటికైనా సరే నువ్వు ముఖ్యమంత్రితో మాత్రం పెట్టుకోకు. ముఖ్యమంత్రితో పెట్టుకుంటే నువ్వు ఒక్క నువ్వు కాదు, నీ వల్ల వేరే ఫిలిం ఇండస్ట్రీ మొత్తం బాధపడుతుంది. క్షమాపణ అడుగు, ఆయన క్షమాపణ అడిగి ఆ బాధితులను ఏదో చూసి వాళ్ళ దగ్గరకు పోయి పరామర్శించు.